హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎంతో టేస్టీగా ఉన్నటువంటి వంకాయ ఆలుగడ్డ కర్రీ చేశానండి. చాలా కమ్మగా వచ్చింది. ఇది రైస్లోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగుంది. రాత్రి నేను చేశాను, ఈవినింగ్ తిన్నాము. ఈ కర్రీ కోసం ముందుగా ఒక ప్యాన్ గ్యాస్ మీద పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, నేను ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకుందామండి. ఇవి కొంచెం మంచిగా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలుపుకొని మనం ముందుగా మీడియం సైజు మూడు ఆలుగడ్డలు కట్ చేసుకున్నానండి. ఇవి ఇందులో యాడ్ చేసుకొని అదేవిధంగా టూ త్రీ టేబుల్ స్పూన్ల పచ్చి బఠానీ కూడా వేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇందులో వంకాయ ముక్కలను కూడా వేసుకుందామండి. దీనికి ఏ వంకాయలైనా తీసుకోవచ్చండి. నా దగ్గర నల్ల వంకాయలు సన్నవి ఉంటే అవి యాడ్ చేసుకున్నాను. తెల్ల వంకాయ వేసుకోవచ్చు, నల్ల వంకాయలు వేసుకోవచ్చు, ఏవైనా వేసుకొని చేసుకోవచ్చు ఈ కర్రీ. ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మూడు టమాటాలను కట్ చేసుకున్నాను. అవి కూడా వేసుకొని మంచిగా మొత్తం మిక్స్ అయ్యే విధంగా కలుపుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇవి కొంచెం సేపు మగ్గించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకుందాం. ఇవి లైట్గా కొంచెం మగ్గాయి. ఇప్పుడు ఇందులో కారంని వేసుకుందాం. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అదేవిధంగా వన్ టీ స్పూన్ ఉప్పు వేసాను. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గించుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ముక్కలు ఉడకటానికి నేను కొంచెం రొట్టెలకు జొన్న రొట్టెలకు చేశానండి. కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఒక టీ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక పది పదిహేను నిమిషాలు అనేది మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. కర్రీ అనేది మంచిగా ఉడుకుతుంది. టమాటాలను ఈ విధంగానే కట్ చేసుకోండి, మంచిగా గ్రేవీ వచ్చే టేస్ట్ బాగుంటుంది. చిన్న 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 ముక్కలుగా కట్ చేసుకుంటే కర్రీలో కనిపించవు. ఈ విధంగా వేసుకుంటేనే ఈ కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మంచిగా మొత్తం ఉడికిపోయాయి చూసారా, ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకుందాం. ధనియాల పొడిలో నేను కొబ్బరి వెల్లుల్లిపాయలు వేసి ధనియాలను వేయించుకొని పొడి చేసి పెట్టుకుంటానండి మిక్సీకి. ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. కర్రీ అయితే చాలా కమ్మగా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి కర్రీ అనేది రెడీ. నా వీడియో కనుక నచ్చితే please like, share, subscribe my channel Prabhavlogs. Bye అండి.